ప్రియమైన దేవుని పిల్లలైన మీ అందరికీ క్రీస్తు పేరిట శుభవందనములండి. ప్రియమైన దేవుని పిల్లారా, మరి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా దేవుడు మనల్ని ఎంతగానో కాచి కాపాడాడు. అందుని బట్టి దేవునికి కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము. ప్రియమైన దేవుని పిల్లారా, రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాలకి మనం అడుగు పెట్టేసాం కదా. దేవుడు ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాన్ని ఎందుకు ఇచ్చాడు, ఈ జీవిత కాలాన్ని ఎందుకు పొడిగిస్తున్నాడు అని మనం ఆలోచిస్తే, దేవుని కోసం బ్రతకమని. కేవలం ఈ ఈ బ్రతుకు దేవుని కోసం బ్రతకాలి. యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడు? ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? పాపుల కోసం వచ్చాడు. ప్రేమ దేవుని పిల్లలు, పాపిని రక్షించడానికి వచ్చాడు. అతి భయంకరమైన నరకం నుండి మనల్ని తప్పించడానికే యేసుక్రీస్తును పంపించాడు. ఎవరు పంపించాడు? మన అందరి తండ్రి అయిన దేవుడు పంపించాడు కదా. యేసుక్రీస్తు వచ్చాడు కాబట్టి మనకు రక్షణ కలిగింది. యేసుక్రీస్తు రాకపోతే మనకు శిక్షణ. అందుకే నేను బైబిల్లో ఒక మాట ఉంటుంది, నమ్మి బాప్తిసం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధించబడునని వాక్యము సెలవిస్తుంది. ప్రేమ దేవుని పిల్లారా, ఈ లోకానికి రక్షణ కలిగిందంటే అది యేసుక్రీస్తు ఒక్కడి ద్వారానే కలిగింది. ప్రేమ దేవుని పిల్లారా, మరి కాలాన్ని నేటి కాలాన్ని లెక్కిస్తున్నారంటే యేసుక్రీస్తు ఒక్కడి ద్వారానే లెక్కిస్తున్నారు. యేసుక్రీస్తు ఒక్కడే శకపురుషుడు, యుగ పురుషుడు. ఒక క్రొత్త సంవత్సరం రావాలంటే క్రీస్తు ద్వారానే, క్రీస్తు ద్వారానే కాలం లెక్కిస్తున్నారు ప్రేమ దేవుని పిల్లారా. అందుకనే బైబిల్లో ఒక మాట ఉంటుంది, రేపేమి సంభవించినా మీకు తెలియదు, మీ జీవితం ఏ పాటిది, ఇంతలో కనబడి అంతలో మాయమైపోయి ఆవిరి వంటిది, ఆవిరి వంటి వారే. మనము ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఉంటామా వెళతామా అనేది మన చేతుల్లో లేదు ప్రేమ దేవుని పిల్లారా. ఈ రోజు గడిచిందంటే తెల్లవారుజామున మనం ఉంటామా లేమని గ్యారంటీ మనం లేదు. ఒక ఎలక్ట్రానిక్ వస్తువులకే లేదు గ్యారంటీ ఇవ్వడం లేదు, ఒక మొబైల్కి ఇవ్వడం లేదు. ఎందుకంటే ప్రేమను దేవుని పిల్లారా, దేవుడు తయారు చేసుకున్న ఈ మన శరీరాన్ని దేవుడు మన నరుని నరుని ఆత్మలో జీవాత్మను ఊదాడు. నరునిలో నాసికరంధ్రంలో నరుని జీవాత్మ ఊదగానే నరుడు జీవాత్మాయను. ప్రేమ దేవుని పిల్లారా, చూడండి, ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాన్ని ఎందుకు ఇచ్చాడంటే దేవుని కోసం బ్రతకమని ఇచ్చాడు, కానీ ఎంజాయ్ చేయడానికి కాదు. ప్రేమ దేవుని పిల్లారా, జనవరి మాత్రమే కాదు నూతన సంవత్సరం. జనవరి, ఫిబ్రవరి, మార్చి, April, May, June, July, August, September, October, November, December వరకు మనం క్రొత్తగా ఉండాలి, క్రొత్తగా జీవించాలి. ప్రతి దినము ఎల్లప్పుడూ ప్రభువును ఆనందించాలి తప్ప బాధపడకూడదు. ప్రేమ దేవుని పిల్లారా, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించాలి. కష్టాలు వస్తాయి, బాధలు వస్తాయి, ఎన్నో నిందలు వస్తాయి. యేసుక్రీస్తు ఆ ఒక నిందను భరించాడు, ఎన్నో కష్టాలను భరించాడు. భరించాడు కాబట్టి మన కోసం భూమి మీదకి వచ్చి, దేవుని కుమారుడైన క్రీస్తు భూమి మీదకి వచ్చి మన కోసం మనల్ని అతి భయంకరమైన నరకం నుండి తప్పించాడు. ప్రేమ దేవుని పిల్లలారా, ఈ విధంగా మనకు రక్షణ కలిగింది. ఈ విధంగా ఈ నేడు ఉన్న పరిస్థితుల్లో మనకు ఈ విధంగా ఉన్నాము, రక్షణ కలిగింది కాబట్టి ఈ విధంగా ఉన్నాము. ప్రేమ దేవుని పిల్లారా, దేవుని కుమారుడు, సర్వాధికారుడు, సర్వోన్నతమైన స్థలములలో నివసించే గొప్ప దేవుడు ఎవరు? మన యేసుక్రీస్తు. ప్రేమ దేవుని పిల్లారా, అందుకే యేసుక్రీస్తు పరలోకంలో నుండి భూమిపై చూస్తూ, దేవా పిల్లలను, ఈ బిడ్డలను అవకాశం ఇవ్వండి, మారుతారని యేసుక్రీస్తు దేవునికి చెబుతున్నాడు. ప్రేమ దేవుని పిల్లారా, ఇంత గొప్పగా యేసుక్రీస్తు మన కోసం ఆలోచిస్తుంటే, యేసుక్రీస్తు మన కోసం ఆలోచించి కాపాడుతుంటే, రక్షించమని దేవునికి చెబుతుంటే మనమేమి చేస్తున్నాము? మనమేమి చేస్తున్నాము? ఎవరి కోసం బ్రతుకుతున్నాము? ఎవరి కోసం ఆలోచిస్తున్నాము? దేవుని కోసం బ్రతకమని, దేవుని కోసం జీవించమని ఈ భూమి మీదకి పంపిస్తే, ఈ భూమి మీదకి పంపితే మనం ఎవరి కోసం ఆలోచిస్తున్నాము? మనం ఎవరి కోసం జీవిస్తున్నాము? ప్రేమ దేవుని పిల్లారా, ఒకసారి ఆలోచించండి. ఈ నూతన సంవత్సరంలో అడుగుపెట్టిన మనము నూతనంగా జీవించాలి, నూతన స్వభావం కలగాలి, నూతన క్రియల వల్ల మనం ఈ నూతన సంవత్సరంలో క్రొత్త కార్యక్రమాలను మనం చేయాలి. ప్రేమ దేవుని పిల్లారా, ప్రేమ దేవుని పిల్లారా, ఒకటి ఆలోచించండి. ఎప్పుడు ఉంటామో, ఎప్పుడు వెళతామో ఈ లోకం నుంచి అది మన చేతులు లేదు. ప్రేమ దేవుని పిల్లారా, ఉన్నంత కాలము ప్రేమ, మాట, మర్యాద ఇవన్నీ సంపాదించుకోండి. ప్రేమ దేవుని పిల్లలు, ఇవన్నీ సంపాదించుకోండి. చాలా బాధాకరంగా ఉన్నాం, చాలా అపాయకరమైన స్థితిలో ఉన్నాం మనం. ఏ దినము ఏ విధంగా సంభవిస్తుందో మన చేతులు లేదు, అంతా దేవుని చేతిలో ఉంది. నేడు రమ్మంటే వెళ్ళవలసినది మనం. కానీ నేను దేవా నేను ఈరోజు రాను, రేపు వస్తానంటే కుదరదు, అసలే కుదరదు. రమ్మంటే వచ్చేయాలి నువ్వు, నీ జీవితం ఎంత, నీ కాలం ఎంత, రమ్మంటే వచ్చేయాలి. అంతేగాని దేవా నేను రాను అని నువ్వు సెలవు తీసుకోకూడదు. ఎప్పుడైనా ప్రభువు రమ్మంటే వచ్చేయాల్సిందే. అందుకే అంటున్నాడు, ప్రభువా తరతరములకు నివాస స్థలము నీవే. బైబిల్లో వ్రాయించాడు దేవుడు, ప్రభువా తరతరములకు నివాస స్థలము నీవే, యుగ యుగములకు నీవే మా దేవుడవు. ప్రేమ దేవుని పిల్లారా, మరి మనము ఈ నూతన సంవత్సరంలో ఈ నూతన సంవత్సరంలో మంచిగా ఉండాలి, మంచిగా బ్రతకాలి, ప్రేమతో బ్రతకాలి. ప్రేమతో మనం ఒకరినొకరు మరి ప్రేమతో పలకరించుకుంటూ, ప్రేమతో ఒకరినొకరు అభినందించుకుంటూ ఉండాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అందరికీ వందనాలు.